నమస్తే, welcome to my channel. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. లాస్ట్కి చివరాఖరికి ఏం జరిగిందంటే, పవన్ కల్యాణ్ గారు డిప్యూటీ సీఎం, లోకేష్ గారు మంత్రి, అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు, కేంద్రంలో మోదీ గారు. ఇది ఇప్పటి వరకు ఉన్న సమాచారం. ఎందుకంటే టీడీపీకు అధిష్టానం కొంచెం సీరియస్ అయింది. లోకేష్ గారు డిప్యూటీ సీఎం అవ్వాలి అనే వ్యాఖ్యలు ఎక్కడి నుంచి వచ్చినాయో, ఎక్కడి నుంచి ప్రారంభమైనాయో, ఎవరు అండదండలు చూసుకుని ఏబిఎన్ లాంటి రాధాకృష్ణ, అదేవిధంగా టీడీపీ అధికార ప్రతినిధి రాజేష్ మహాసేన, అదేవిధంగా టీడీపీలో కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది వ్యక్తులు, కొంతమంది కార్యవర్గం, వీళ్ళంతా కూడా అఫీషియల్ అకౌంట్ల నుంచి గత పది ఇరవై సంవత్సరాల నుంచి కూడా టీడీపీలో ఉన్న ట్విట్టర్ హ్యాండిల్స్, అఫీషియల్ అకౌంట్స్, వీళ్ళందరూ కూడా ముక్త కంఠంతో లోకేష్ గారు డిప్యూటీ సీఎం అవ్వాలి, ఆయన అర్హుడు అని చెప్పారు. ఆయన అనర్హుడు అని ఎవరు అనట్లా. దయచేసి ఈ పాయింట్ కొంచెం గుర్తుంచుకోవాలి. సో ఈ ముక్త కంఠంతో నినదించే ముందు అధినాయకులు, బీజేపీ పెద్దలు, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర పెద్దలు, అదేవిధంగా టీడీపీ పెద్ద అయిన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కల్యాణ్ గారు జనసేన అధినేత, వీళ్ళు ముగ్గురు చర్చించుకుని ఒక నిర్ణయం తీసుకుని గనక ఈ వ్యక్తం చేస్తుంటే, బయటికి ప్రకటన వచ్చుంటే అస్సలు ఏ ఒక్క దగ్గర ఎవరు నోరెత్తకపోయేవారు. Point number one. Point number two, అంటే ఏ అండదండలు లేకుండా, ఏ సమాచారం లేకుండా ఒక ఏబిఎన్ లాంటి రాధాకృష్ణ, ఏబిఎన్ అంటే టీడీపీ, టీడీపీ అంటే ఏబిఎన్ అని నేను చెప్పడం కాదు, జనసేన చెప్పడం కాదు, బీజేపీ చెప్పడం కాదు, టీడీపీ చెప్పడం కాదు, వైసీపీ చెప్పడం కాదు, దేశ ప్రజలందరికీ ప్రపంచంలో ఏబిఎన్ ఛానల్ అనే ఉన్నదని తెలిసిన ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ఆ ఛానల్ ఏ పార్టీకి పనిచేస్తుంది అనేది. సో ఎవరి అండదండలు లేకుండా, సమాచారం లేకుండా అయితే ఏబిఎన్ లాంటి పెద్ద ఛానల్లో రాదు. సేమ్ టైం ఒక అధికార ప్రతినిధి ఎవరైతే రాజేష్ మహాసేన ఉన్నాడో ఆయన మాట్లాడు. ఇంకొక పాయింట్, కడప రెడ్డమ్మ గారి భర్త శ్రీనివాస్ రెడ్డి గారు అనుకుంటా ఆయన పేరు, ఆయన సాక్షాత్తు సీఎం గారిని, చంద్రబాబు నాయుడు గారిని పక్కన కూర్చోబెట్టుకుని ఆయన కూడా మాట్లాడేశారు. లోకేష్ బాబు సి డిప్యూటీ అవ్వాలి, తర్వాత సీఎం అవ్వాలి అని చెప్పేసి ఆయన చెప్పడంతో కొంతమంది ఎమ్మెల్యేలు రియాక్ట్ అయిపోయారు. మా పిఠాపురం మా ఎక్స్ ఎమ్మెల్యే వర్మ గారు కూడా, పవన్ కల్యాణ్ గారికి లెఫ్ట్ అండ్ రైట్ హ్యాండ్ లాగా ఉండే వర్మ గారు కూడా అవును కరెక్టే తప్పే ఉందని అన్నారు. ఇదంతా జరిగింది. ఎలా జరిగింది అంటారు? ఇక్కడ బీజం పోసింది ఎవరు? దీని అంతటికి ఎవరు అండదండలు చూసుకుని ఎవరు ఆదేశాల మేరకు ఇదంతా చేశారు? ఏబిఎన్ రాధాకృష్ణే చేశాడంటారా, లేకపోతే లోకేష్ బాబే చేయించాడంటారా, లేకపోతే పవన్ కల్యాణ్ గారి మీద విషం కక్కాలని చేస్తున్నారంటారా, లేకపోతే సీఎం చంద్రబాబు నాయుడు గారిని తీసేసి లోకేష్ గారిని పెట్టాలని చేస్తున్నారంటారా అని చెప్పేసి కథనాలు వండి వండి వడ్డించడానికి జనసేన పార్టీకి ఎటువంటి మీడియా లేదు. Point number two.
ఇప్పుడు కూటమిగా బీజేపీని ఒప్పించి పవన్ కల్యాణ్ గారి మధ్యలో ఉండి మీడియేటర్ కింద అటు బీజేపీని టీడీపీని కలిపి ఒక తాటిపైకి తీసుకొచ్చి ఇంత గొప్ప విజయానికి కారకుడయ్యారని నేను చెప్పడం కాదు, పవన్ కల్యాణ్ గారు చెప్పడం కాదు, లేకపోతే బీజేపీ పెద్దలు చెప్పడం కాదు, ముక్తకంఠంతో టీడీపీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారే చెప్పారు. సో తర్వాత బీజేపీ పెద్దలు ప్రధానమంత్రి గారు కూడా పలు సందర్భాల్లో పలు పలు స్టేజీల మీద చెప్పడం జరిగింది. ఇంతవరకు బాగానే ఉంది. మరి ఈ చర్చ ఇదంతా కూడా ఏబిఎన్ రాధాకృష్ణ ఇలా చేస్తుంటే రియాక్ట్ అవ్వాల్సింది ఎవరు? డ్యామేజ్ చాలా జరిగిపోయింది. ఈ డ్యామేజ్ జరిగిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చి ఇలా రియాక్ట్ అవ్వద్దు, దాని మీద స్పందించొద్దు, వ్యక్తిగత అభిప్రాయాలు చెప్పొద్దు అని అంటే, మరి వ్యక్తిగత అభిప్రాయాలు ఒక కూటమి కింద ఉన్న పార్టీలో ఒక పార్టీ వైపు నుంచి వ్యక్తిగత అభిప్రాయం ఎలా వస్తుంది? ప్రజల ప్రజలందరూ ఏమనుకుంటున్నారో, ప్రజలకి ఏం కావాలో అది చేస్తున్నప్పుడు, కూటమిగా వెళ్ళి బలోపేతం అవుతున్నప్పుడు ఎక్కడ ప్రతిపక్షానికి ఇంత ఛాన్స్ ఇవ్వకూడదు జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీకి కానీ అని చెప్పి పవన్ కల్యాణ్ గారు కేంద్రం దృష్టిలో కూడా మైనస్ అవ్వకూడదు మనం అని చెప్పి ఆయన ఒక స్టెప్ డౌన్ అయ్యి ప్రతి చోటన క్షమాపణలు చెప్పడం దగ్గర నుంచి ఆయన స్థాయి తగ్గించుకుని, ఆయన శాఖలు కాకపోయినా, ఆయన పరిధిలో రాకపోయినా, టీటీడీ టీటీడీ ఘటనలో కూడా ఆయన పరి కూర్చుని మోకాల మీద కూర్చుని కింద ఫ్లోర్ మీద ప్రజలకు క్షమాపణ చెప్పారు అని అంటే తర్వాత ప్రెస్ మీట్ పెట్టి, అదేవిధంగా టీటీడీ బోర్డు మెంబర్స్ అందరినీ కూడా క్షమాపణ కోరి చెప్పాలి అని చెప్పారంటే, అంటే ఒక వ్యక్తి చనిపోయారు, చనిపోయిన వ్యక్తిని సమర్థించుకుంటే ఇలా చేతులు కట్టుకుని గత ప్రభుత్వాల్లాగా చేయకుండా వైసీపీకి ఇంత తావు ఇవ్వకుండా, అదేవిధంగా చనిపోయిన వ్యక్తుల కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేసినట్టు వాళ్ళ మనసులో మనసులోనూ కొంచెం శాంతి కలిగేలాగా క్షమించండి అమ్మా తప్పు అయిపోయింది అని అడగడం ఎంతవరకు ఎంత మహోన్నతమైన వ్యక్తి అని చెప్పి మొత్తం దేశ ప్రజలందరూ చర్చించుకుంటున్నారు. అలాంటి సమయంలో ఆయన్ని సమాన హోదా లోకేష్ గారు వాళ్ళ ఉండడంలో తప్పు లేదు. కానీ అది ఎలా జరగాలి? మూడు పార్టీల అధినాయకులు చర్చించుకుని న్యూస్ బయటకు రావాలి ఇలాంటి విషయాల్లో. కానీ ఇలాగా ఎవరెవరో అధికార ప్రతినిధులు అని చెప్పుకుని ఎవరెవరో ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎమ్మెల్యేలు ఇలా అందరూ మాట్లాడేస్తున్నారంటే, ఒకటి point number one, Janasena party కన్నా టీడీపీ పార్టీ చాలా సీనియర్టీ, చాలా ఎక్స్పీరియన్స్ ఉంది వాళ్ళందరికీ కూడా. వాళ్ళందరికీ కూడా అన్ని విషయాల్లో కూడా జనసేనతో కంపేర్ చేసుకుంటే చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్స్ పాలిటిక్స్లో, రాజకీయం చేయడంలో. సో రాజకీయం చేసేటప్పుడు ఇలాగా అంత ఎక్స్పీరియన్స్ ఉన్న పార్టీ నాయకులు అంత అంటే ఎంత చులకనగా చేసి అంత ఈజీగా ఇలాగ పవన్ కల్యాణ్ గారికి ఇచ్చారు, ఈయనకి ఇస్తే తప్పేంటి అంటే, పవన్ కల్యాణ్ గారు ఇరవై ఒక్క ఎమ్మెల్యేలు ఉండి రెండు ఎంపీలు ఉండి పది సంవత్సరాలు పార్టీని నడిపించి కూటమిని ఒప్పించి ములాఖత్తులో చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడి బయటకు వచ్చి టీడీపీ క్యాడర్కి ఒక దిశానిర్దేశం చేసింది ఎవరు ఆ రోజు? ఏ ఒక్కడైనా ఈరోజు ముందుకు వచ్చి మీడియాలు ముందుకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడి ఏ ఒక్కరైనా సరే ఇది తప్పు, నేనున్నాను చంద్రబాబు నాయుడు గారికి, నేను నడిపిస్తాను టీడీపీ పార్టీని, చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చే వరకు లోకేష్ బాబు నేను కలిసి వెళ్దాం అని చెప్పి ఏ ఒక్కరు రోడ్డు మీదకి రావడానికి భయపడ్డారు. అలాంటి టైంలో పవన్ కల్యాణ్ గారిని అడ్డుకున్న రోడ్డు మీద పడుకుని చంద్రబాబు నాయుడు గారిని కలిసి టీడీపీ క్యాడర్కి భరోసా ఇచ్చి దిశానిర్దేశం చేసి ఆ రోజు టీడీపీ క్యాడర్ని కాపాడారు. సో ఆయనకి సీఎం అవ్వాలి అని జన సైనికులుగా ఉంటుంది. అదేవిధంగా లోకేష్ బాబు డిప్యూటీ సీఎం అవ్వాలి, సీఎం అవ్వాలి అని చెప్పి టీడీపీ వాళ్ళకు ఉంటుంది. బీజేపీ వాళ్ళకు కూడా ఇప్పుడు మనం ఒక పది స్థానాల్లో ఉన్నాం, రాబోయే రోజుల్లో ఇంకో ఇరవై స్థానాలు ముప్పై స్థానాలు ఇలా బీజేపీని కూడా బలపరుచుకోవాలి ఆంధ్రాలో అని చెప్పి వాళ్ళకే ఉంటుంది. కానీ ఇక్కడ ఏబిఎన్ రాధాకృష్ణ చేసిన డ్యామేజ్ ఏబిఎన్ రాధాకృష్ణ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి MAHASENA RAJESH నుంచి టీడీపీలో చాలామంది క్యాడరు, చాలామంది కార్యకర్తలు, చాలామంది ఎమ్మెల్యేలు, ఎంపీల దాకా వెళ్ళిపోయింది. ఎంపీలు మాట్లాడేస్తున్నారు, ఎమ్మెల్యేలు మాట్లాడేస్తున్నారు. సరే, గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు కుక్కలని పిల్లబచ్చాలని అవహేళన చేస్తూ పవన్ కల్యాణ్ గారి స్థాయి గురించి, పవన్ కల్యాణ్ గారి వ్యక్తిగతం గురించి, అదేవిధంగా ఎవరైనా పవన్ కల్యాణ్ గారికి మద్దతుగా ఇది తప్పు, ఇలా కాదు చర్చించుకుని నిర్ణయం తీసుకుంటారు, డిప్యూటీ సీఎం ఇవ్వడానికి మాకు ఇష్టమే, అదేవిధంగా పవన్ కల్యాణ్ గారు సీఎం అవ్వాలని మాకు కోరుకుంది అని చెప్పేసి అనడంలో తప్పేముంది? దీన్ని తీసుకొచ్చి బూతులు తిడుతూ సోషల్ మీడియాలో, ట్విట్టర్లో, అక్కడ ఇక్కడ వీళ్ళంతా మాట్లాడారు కదా. ఎవరైతే అసభ్యకరంగా మాట్లాడారో, అబ్యూజ్డ్ లాంగ్వేజ్ ఎవరైతే మాట్లాడారో వాళ్ళందరి మీద కూడా టీడీపీ ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ట్విట్టర్లో చాలా హ్యాండిల్స్ ఉన్నాయి, చెప్పాలంటే పెద్ద లిస్ట్ ఉంది. వాళ్ళందరూ కూడా ట్విట్టర్లోనూ ఇలాగా గ్రూప్ గ్రూపుల కింద ఉండి ట్విట్టర్లో దాడి చేస్తూ ఏ ఒక్కరు సొంత అభిప్రాయం చెప్పినా, ఏ ఒక్కరు ఇలా మా నాయకుడిని తక్కువ చేసి మాట్లాడొద్దు అని ఇలా సవినయంగా చెప్పినా కూడా వాళ్ళని అసభ్యకరంగా మాట్లాడుతూ, ఎదురుదాడి చేస్తూ, బూతులు తిడుతూ ఎంతో అసభ్యకరంగా మాట్లాడారు. ఈ ఇక నాలుగైదు రోజుల నుంచి అయితే చాలా దారుణంగా మాట్లాడారు. అదే అసలు జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిగా ఉండి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి పంచాయతీల డెవలప్మెంట్ కానీ, సీసీ రోడ్లు కానీ, రాష్ట్రంలో ఎటు చూసినా ఎక్కడ చూసినా అభివృద్ధి వైపు నడుస్తుంది రాష్ట్రం, ఇద్దరు రాష్ట్రం పరిపాలించే విధానం అనేలాగా ప్రజలకు ఇప్పటికే ఒక భరోసా కల్పించారు కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో, పవన్ కల్యాణ్ గారు ఆదేశాలతోటి ప్రతి ఒక్క చోటన కూడా సక్రమంగా అధికారులు పనిచేస్తున్నారు. ప్రతి ఒక్కరు ఎవరైనా అవినీతి చేయాలంటే భయపడుతున్నారు, జన సైనికులు చూసి కానీ టీడీపీ వాళ్ళని చూసి కానీ. ఇలాంటి టైంలో పవన్ కల్యాణ్ గారు లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉండాలి, ఎక్కడ తప్పు జరిగితే తప్పు అయిపోయిందని ఒప్పుకోవడం, అదేవిధంగా అందరూ క్షమాపణ చెప్పమని చెప్పడం, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, డ్రైన్లు, రో ఇవన్నీ చేసుకుంటా పోతుంటే పవన్ కల్యాణ్ గారిని అణచివేయాలని చెప్పి కొంతమంది విద్రోహ శక్తులు అనాలో ఏమనాలో ఏబిఎన్ లాంటి ఛానల్లో ఇలాంటి ప్రసారం అవుతుంటే నాలుగు రోజుల క్రితమో లేకపోతే వారం క్రితమో కట్టడి చేస్తుంటే గనక ఈ రోజు వచ్చిన స్టేట్మెంటే టీడీపీ అధిష్టానం నుంచి నాలుగు రోజుల క్రితమే వచ్చుంటే పెద్ద డ్యామేజ్ కవర్ అయ్యేది. చాలా డ్యామేజ్ జరిగింది. మీరు అవకాశం ఇచ్చేసారు వైసీపీకి. ఏ విధమైన అవకాశం ఇచ్చారంటే కూటమి అని మూడు పార్టీలు కలిసి వెళ్తున్నారా అనుకుని అబ్బా చాలా స్ట్రాంగ్ ఉన్నారు వీళ్ళు, వీళ్ళు నిలగొట్టలేం అనుకునే టైంలో వాళ్ళకి ఛాన్స్ ఇచ్చారు. జనసేన వాళ్ళని టీడీపీ వాళ్ళు తిట్టడం, జనసేన వాళ్ళు పడి పడి మూడు నాలుగు రోజుల తర్వాత వీళ్ళు రియాక్ట్ అవ్వడం, వీళ్ళు రియాక్ట్ అయ్యి వాళ్ళు రియాక్ట్ అయ్యి మొత్తం అది చూసే జనాలందరికీ కూడా ఏం మెసేజ్ ఇస్తుందంటే, ఏ పార్టీలు వచ్చినా కానీ ఇలాగే కొట్టుకు చేస్తారా, ప్రజలకు ఏదో మేలు చేస్తున్నారో అనుకునే టైంకి ఇలా చేశారా. పవన్ కల్యాణ్ పంచాయతీరాజ్ శాఖలో పవన్ కల్యాణ్ ధ్యేయమేమో ప్రజలకు మంచి చేయాలని, చంద్రబాబు నాయుడు గారు ఏమో పెట్టుబడులు తీసుకొచ్చి రాష్ట్రానికి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని, మధ్యలో ఈ లోకేష్ గారు లేకపోతే ఇలాగా డిప్యూటీ సీఎం ఈ మాటలన్నీ ఎందుకు వచ్చేస్తున్నారా అని చెప్పేసి ప్రజలందరికీ కూడా ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది. సో రాబోయే రోజుల్లో వ్యక్తిగత అభిప్రాయాలు అనేవి ఏ ఒక్కడు వ్యక్తపరిచినా అది పార్టీ చెప్తేనే వ్యక్తపరచాలి, ఏ అధికార ప్రతినిధి అయినా సరే. దయచేసి నేను చెప్పేది మూడు పార్టీలకి చెప్తున్నా. సో తప్పకుండా జనసేన పార్టీలో అయితే రాయపాటి అరుణ గారు చాలా, అసలు నేను నిజంగా నాకు ఎప్పుడు టిక్టాక్ నుంచి మేమంతా టిక్టాక్లో ఉండేవాళ్ళం ఒక బ్యాచ్ కింద నుండి, అప్పుడు కూడా ఇలా టూ థౌజండ్ నైన్టీన్లో ఎలా ఇలా కరోనా టైంలో కూడా మేము కొంచెం మోటివేషన్ ఇస్తూ ఉండేవాళ్ళం. నాకు తెలిసిన రాయపాటి అరుణ గారు నిజంగా అంచెలంచెలుగా ఆవిడ మాట్లాడే ఆ మెచ్యూరిటీ లెవెల్స్ అసలు హ్యాట్స్ ఆఫ్ అనమాట రాయపాటి అరుణ గారికి. ఆవిడ మాట్లాడారు నిన్న కూడా మొన్న కూడా రాజేష్ మహాసేన గారు కూడా ఉన్నారు డిబేట్లో. ఆవిడ మాట్లాడుతూ ఎంత చక్కగా మాట్లాడారంటే అసలు రాజేష్ మహాసేన గారు మాట్లాడింది తప్పే కాదు, వాళ్ళ నాయకుడిని ఆయన డిప్యూటీ సీఎంగా చూడాలనుకుంటున్నారు, మా నాయకుడిని మేము సీఎంగా చూడాలనుకుంటాం. అదేవిధంగా టీడీపీ క్యాడర్ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు వయసు రీత్యా ఆయన అనుభవం రీత్యా ఆయన కేంద్ర స్థాయిలో చూడాలనుకుంటారు, తప్పేముందని మాట్లాడారు. నిజంగా ఎంత గొప్ప మైండ్, ఎంత మెచ్యూరిటీ లెవెల్స్ అంటే ఆవిడని ఆదర్శంగా తీసుకోవాలి అధికార ప్రతినిధులు అందరూ కూడా. కీర్తన గారు కీర్తన గారు మొన్న డిబేట్ చూశాను, తర్వాత ఈ రోజు కూడా ఒక డిబేట్ చూశాను, కీర్తన గారి వీడియోస్ చూశాను. ప్రతి ఒక్కరూ పెట్టుకుంటున్నారు ఆవిడ వీడియోలు. అయితే చూసా ఆవిడ ఎంత మెచ్యూర్డ్గా మాట్లాడుతున్నారంటే, పది సంవత్సరాలు పొత్తు కంటిన్యూ అవ్వాలి అని మనం అనుకున్నాం, పది సంవత్సరాలు పొత్తు కంటిన్యూ అవ్వాలి అనుకునే లోపల ఈ మీడియా ఛానల్లో ఈ అధికార ప్రతినిధులు అని చెప్పేవాళ్ళు తడబాటు ఇలాగా వాళ్ళ మనసులో ఏదో కుట్ర దాగి ఉంటే తప్ప ఇలాంటివి పెట్టరు కదా. ఏబిఎన్ లాంటి ఛానల్లో ఎలాంటి న్యూస్ స్ప్రెడ్ చేయడం ఏంటి, అదేవిధంగా రాజేష్ మహాసేన అధికార ప్రతినిధి అయ్యి ఉండి ఇలా డైరెక్ట్గా ఇలా మాట్లాడడం ఏంటి అంటే, సీఎం గారు డిప్యూటీ సీఎం గారు బీజేపీ అధిష్టానం చర్చించుకోకుండా రాష్ట్రంలో ఎవరికి ఏ పదవులు ఇవ్వాలని చెప్పి ఇలా డిసైడ్ చేసుకున్నప్పుడు ఇంకా కూటమి ఏముంది? కూటమి అన్నప్పుడు కొన్ని నియమాలు నిబంధనలు ఉంటాయి, అవి పాటించిన వాళ్ళని కూటమిలు ఎలా ఉంచుతారు? ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే ఒకటి రెండు సార్లు అందరూ కంట్రోల్లోకి వస్తారని ఆవిడ మాట్లాడారు. హ్యాట్స్ ఆఫ్ నిజంగా ఆవిడ కూడా చాలా కంట్రోల్డ్గా చాలా మెచ్యూర్డ్గా మాట్లాడతారు ఆవిడ ఎప్పుడు చూసినా. సో ఇలాంటి వాళ్ళ అధికార ప్రతినిధులు కొంత ఉన్నారని చెప్పి మేము ప్రౌడ్గా ఫీల్ అవుతాం జనసేన తరపున. సో ఆదర్శంగా తీసుకోండి, ఎలాంటి వాళ్ళని ఎలా మాట్లాడాలో చూసి నేర్చుకోండి. జై హింద్.